నా పేరు అల్లడి గోపి అండి. మాది ప్రకాశం డిస్టిక్, మేదరమెట్ల గ్రామం. నాకు యాక్సిడెంట్లో రెండు కాళ్ళు కట్ అయిపోయినాయి సార్. మన రోటరీ క్లబ్ మంగళగిరి వాళ్ళు సహకారంతో నేను ఈ లింబ్స్ వేయించుకున్నాను. బాగా కంఫర్టబుల్గా ఉన్నాయి సార్. Okay sir, happy.
నా పేరు సోమవారపు దేవకుమారి. నేను కాకాని నుంచి వచ్చాను. నా చిన్నప్పుడే యాక్సిడెంట్ ద్వారా లెగ్ కట్ అయిందండి. ఇంకా ఇక్కడ వేస్తున్నారని తెలిస్తే వచ్చాను. కంఫర్ట్గా ఉంది, లెగ్ బాగుంది.
మాది పెనమాక మస్తాన్ రావు. నేను అబ్బాయి మా తమ్ముడు టాపిక్ పని చేస్తాడు. ఇట్టా కాళ్ళు పెడుతున్నారు అని చెప్పేసి సార్ గారు వాళ్ళ దగ్గరే పని చేస్తాడు. చేస్తున్న సరికి సార్ గారు వాళ్ళు నాకు ఫోన్ చేసేసి రాయి అని చెప్పేసి అన్నారు. వచ్చాను. కాలు నాకు బాగుంది. నేను కాలు లేదనుకున్నా, నేను నా జీవితం ఇంకింతేననుకున్నా. కానీ అయ్యగారు వాళ్ళు బాగా నాకు మేలు చేశారు సార్. Thank you sir.